డీజీపీ గారు మీరు ఇవ్వకపోతే అంటించెళ్తానంటున్నావు. ఆ రోజు నువ్వెందుకు తెలుగుదేశం వాళ్ళు వస్తే రిప్రజెంటేషన్ తీసుకొని ఆపావు? నువ్వు నేర్పిన సంస్కృతే కదా ఇది. నేను చెప్పేది ఏంటంటే మీడియా ద్వారా ఈ రోజున వంశీ కావచ్చు, రేపొద్దున రేపటి రోజు వంతు నానికి రావచ్చు, లేదంటే ఇంకొక ఎల్లయ్యకి రావచ్చు, పుల్లయ్యకి రావచ్చు. నాలుగు రోజులు చట్టాన్ని అమలుపరచటంలో కూటమి వెనక్కుంటే ఉండొచ్చేమో, నేను కూడా అంగీకరిస్తున్నా. తొందరపడి దుందుడుకుగా ఏ రకమైనటువంటి చర్యలు చేపట్టడానికి వీల్లేదని ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్ యొక్క వాళ్ళ సహచరులు నిర్ణయాన్ని ఈ ప్రభుత్వం అమలు చేస్తుంది. ఈ ప్రభుత్వం అంటే డీజీపీ గారు కావచ్చు, సిఎస్ గారు కావచ్చు, అంతే తప్ప ఎవ్వడు కూడా తప్పు చేసిన వాడు చట్టం నుంచి తప్పించుకునేటువంటి అవకాశం అనేది ఉండనే ఉండదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా మరొక్కసారి తెలియజేస్తా ఉన్నాం. ఈ విషయాలన్నింటినీ కూడా దెందులూరు నియోజకవర్గంలో కావచ్చు, గన్నవరం కావచ్చు, గుడివాడ కావచ్చు, లేదంటే బందర్ కావచ్చు, చాలామంది ఫీల్ అవుతున్నారు. పేరు నారినేంటి ఆ విధంగా వదిలిపెట్టారు, అంత కుంభకోణం చేస్తే ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అని అడుగుతున్నారు. చాలామంది జన సైనికులు, తెలుగుదేశం వారు కూడా ఫీల్ అవుతున్నారు. వీళ్ళు చేసినటువంటి ద్రోహాలు, వీళ్ళు చేసినటువంటి దోపిడీలు కాకినాడ దగ్గర నుండి ఒక్కొక్కరిది చరిత్ర ఉంది. మనిషిని చంపి డోర్ డెలివరీ ఇస్తేనే దిక్కు దివాణం లేదు. ఇది ఈ ప్రభుత్వం అన్నా మీరు మాట్లాడేది? ఈ గవర్నమెంట్నా మీరు ఏలెత్తి చూపేదని అడుగుతున్నాం. మీ తప్పు లేకుండా ఈనాటికి నా నియోజకవర్గంలో ఒక్క కేసు అంటే ఒక్క కేసు అక్రమంగా పెట్టల, ఒక్కడిని జైలుకి పంపలా వైఎస్ఆర్ పార్టీ నాయకులను కానీ కార్యకర్తలు కానీ. అది కారణం ఈ కూటమి యొక్క క్రమశిక్షణ, ఈ కూటమి యొక్క నిర్ణయం. ఈ రోజున అబ్బయ్య చౌదరి మీద కేసు ఎందుకు కట్టాల్సి వచ్చింది? నువ్వు నీ మనుషులు పేటరేగిపోయారు. నాతో గొడవపడి నన్ను ఒక నేరస్తుడిగా, ఒక క్రిమినల్గా చిత్రీకరించడం కోసం మీరు ఒక స్కెచ్ చేశారు. ఆ స్కెచ్లో మీ మీరే పడ్డారు. నన్ను ఇరికిద్దామని చూశారు, మీరు ఇరుక్కున్నారు. మీరు పాతిక మందితో వచ్చారు, నేను ముగ్గురితో వచ్చా. నా గన్మెన్, నా డ్రైవర్, నా ఇద్దరు డ్రైవర్లు, ఒక ఒక వాటర్ బాటిల్ ఇచ్చేవాడు, ఒక ఫోటోలు తీసేవాడు. ఇంత మట్టుకే నా రెండు కార్లలో ఉంది. మిగిలిన వాళ్ళందరూ ఫంక్షన్ల వల్ల ఎటు అటు స్కాటెడ్కి విడిపోయాం. నువ్వు వచ్చింది పాతిక మందితో వచ్చావు, పాతిక మందితో వచ్చావు గొడవ పెట్టుకోవడానికి. కావాలని వచ్చావు, ఉద్దేశపూర్వకంగా వచ్చావు. నువ్వు కొల్లేరు తాలూకా ఉన్నటువంటి ఆరు కోట్లు ఎగ్గ కొట్టడంలో ఇది ఒక ప్లాన్. అది ఆ స్కెచ్లోనే నువ్వు ప్రయాణం చేసావు కాబట్టి నేను ఈరోజు నీ మీద కేసు కట్టాల్సి వచ్చింది. అంతే తప్ప నువ్వేంటి, నువ్వు ఒక మాజీ ఎమ్మెల్యేవి. ఎవడు నువ్వు వెళ్తే నీ కారు అక్కడ ఉంటే ఎవడు వెళ్తాకి లేదా పెళ్ళిళ్ళకి, ఎవడు పెళ్ళిళ్ళకి వస్తాకి లేదా? వచ్చావు, దిగావు, నీ కారు ఎక్కడ ఉండాలి? పార్కింగ్లో ఉండాలి. ఎవడొస్తే నువ్వు ముందు వస్తే నీ కారు వస్తుంది, నేను ముందు వస్తే నా కారు వస్తుంది. నా నేను వస్తున్నాను నా డ్రైవర్ పెడితే కావాలని ఆ విజువల్స్ చూపిస్తా, మీకు ఇస్తా, మీ మీడియా వాళ్ళు అందరి దగ్గర లేవు. నా కారుకి కెమెరా ఉంది. నా కారు పెట్టిన తర్వాత వాళ్ళ డ్రైవర్ ఏ విధంగా తీసుకొచ్చి కారు పెట్టాడు. ఎవడైతే కళ్యాణ మండపంలో ఉన్నటువంటి సెక్యూరిటీ వాడు మూడు సార్లు చెప్పాడు, వాళ్ళు వచ్చేస్తున్నారు, వాళ్ళ కార్లు వచ్చినాయి, కొద్దిగా పక్క పెట్టు పక్క పెట్టని. వస్తే రానిమని చెప్పి అంటే, వస్తే రానిమ్మంటే అది గౌరవం అదా ఇచ్చేది? చదువుకున్నటువంటి సంస్కారం అదా? బూతులు తిట్టావు బూతులు తిట్టావు అనుపోతే గొప్ప పని చేసావు అబ్బాయా, నువ్వు కాబట్టి పెట్టావు అబ్బాయా, కార్లు అడ్డం, శబాష్, నువ్వు వెళ్ళాకే వెళ్తావు అబ్బాయా అని అనమంటావా? ఏంటయ్యా, ఏంటి మీ ఉద్దేశం రాంబాబు? సమాధానం చెప్పు. రమ్మంటావా నీ దగ్గరికి? నీ ఇంటికి రమ్మంటావా? నీ ఆఫీసుకి రమ్మంటావా? వచ్చి చెప్తా, నా తప్పంటే చెప్పు, అంతే తప్ప నీకు నోరుంది కదా అని ఆంబోతులాగా అరవమాక, రంకిలేయమాక. నువ్వు ఆంబోతు అని తెలుసు, రంకిలేస్తావని తెలుసు. నీ రంకిలన్నీ మొన్న ప్రజాక్షేత్రంలో నీ కోరలు తీశారు, నీ పీకలు తీశారు. పీకలంటే పొడిచే కొమ్ములు ఉంటాయి, ఆంబోతు కొమ్ములు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఎరగదీశారు. ఇంకెందుకు రంకులు వేస్తున్నావు? ఎవడి మీద వేస్తావు రంకులు? నువ్వు వేసావు, నీ జగన్ వేశాడు.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోని కూటమి ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తుందంటే ఈరోజు తునిలో జరుగుతున్న సంఘటనే దానికి ఉదాహరణ. తునిలో వైస్ చైర్మన్ మున్సిపల్ ఎన్నిక ఇవాళ జరుగుతూ ఉంటే చాలా దుర్మార్గంగా పోలీసులు పెట్టి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లు పెట్టి కౌన్సిలర్లని పోలీసుల సాయంతో ఎత్తుకుపోయే కార్యక్రమం, పోలీసుల్ని వినియోగించి ఎక్కడైతే కౌన్సిలర్లు చైర్మన్ గారి ఇంటి దగ్గర ఉన్నారో ఆ ఇంటి చుట్టూ ఉన్న సీసీ కెమెరాలని ధ్వంసం చేయడం ఒక విధ్వంసాన్ని సృష్టిస్తున్నారు. మేమేదో ప్రజాస్వామ్య పరిరక్షకులు అని చెప్పి కబుర్లు కాకరకాయలు చెప్తే కుదరదు, వాస్తవాల్లో కనిపించాలి. ఒక మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక కోసం ఎంతగా తెగబడి ఎంతగా మీరు ముందుకెళ్తూ ఉన్నారంటే ఈ రాష్ట్రంలో రాజ్యాంగాలు పనిచేయట్లేదా? ఈ రాష్ట్రంలో కొత్త రాజ్యాంగాలు మీరు రాసుకుని వాటిని అమలు చేస్తారని మేము అడుగుతున్నాం. ఇవాళ చూస్తాం పరిస్థితి ఇలాగే ఉంటే రేపు వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరూ కూడా తుని వెళ్తాం, తుని చేరుకుంటాం. ఎంత దుర్మార్గాలు ఎంత దౌర్జన్యాలు చేస్తారో అది కూడా మేము కూడా చూస్తామని చెప్పి చెప్తున్నాం.
నేను ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నా. మీరు స్థానిక అధికారుల మీద వదిలేస్తే కుదరదు. ఇంత ఉద్రిక్త వాతావరణం ఉంది కనుక మీరే అక్కడికి స్వయంగా వెళ్లి దగ్గరుండి ఎన్నికని పర్యవేక్షించాలని వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. సాక్షాత్తు ఎవరైతే పోలీస్ అధికారులు అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎన్నికల కమిషన్ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఉన్నత అధికారులు దగ్గరుండి వారి పర్యవేక్షణలో కౌన్సిలర్లని ఇళ్ల దగ్గర నుంచి పికప్ చేసుకుని ఓటింగ్ పూర్తయి మళ్ళీ తిరిగి వాళ్ళని అప్పగించే వరకు కూడా బాధ్యతలు తీసుకోవాలని చెప్పి చెప్తున్నాం. ఊరికే నినాదాలు ఇవ్వడం, ఊరికనే పెద్ద పెద్ద డాంబిక కబుర్లు చెప్పడం, స్టేట్మెంట్లు ఇవ్వడం కాదు. కూటమిలో నాయకులందరూ ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా మీరు కూనీ చేస్తా ఉన్నారో ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదని చెప్తున్నాం. స్థానికంగా శాసనసభ్యుడుగా, శాసనసభ్యురాలిగా పెద్దలు ఎమ్మెల్సీ గారు, సీనియర్ నాయకులు యనమల రామకృష్ణుడు గారి కుమార్తె ఉన్నారు. యనమల రామకృష్ణుడు గారు ఈ తెలుగుదేశం పార్టీలో అత్యంత కీలకమైన వ్యక్తి అని, ఆయన పద్ధతులు పాటిస్తారని మేం భావించేవాళ్ళం. కానీ ఈరోజు చూస్తుంటే రామకృష్ణుడు గారు కూడా వీటిని ప్రోత్సహిస్తున్నారా, ఈ రకమైన వాతావరణాన్ని ఆయన కూడా అంగీకరిస్తున్నారా అని దానికి సమాధానం చెప్పమని మనం అడుగుతున్నాం. ఇదేం పద్ధతి ఇది? కౌన్సిలర్లని ఇప్పుడే స్థానికంగా మాజీ మాజీ మంత్రి వర్యులు దాడిశెట్టి రాజా గారితో ఇతర నాయకులతో కూడా మేము అందరం మాట్లాడాం. దయచేసి చెప్తున్నాం, తునిలో శాంతియుత వాతావరణాన్ని నెలకొల్పండి, శాంతియుతంగా ఎన్నిక జరిగేలా చూడండి అని చెప్పి మేము గట్టిగా కోరుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోని కూటమి ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తుందంటే ఈరోజు తునిలో జరుగుతున్న సంఘటనే దానికి ఉదాహరణ. తునిలో వైస్ చైర్మన్ మున్సిపల్ ఎన్నిక ఇవాళ జరుగుతూ ఉంటే చాలా దుర్మార్గంగా పోలీసులు పెట్టి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లు పెట్టి కౌన్సిలర్లని పోలీసుల సాయంతో ఎత్తుకుపోయే కార్యక్రమం, పోలీసుల్ని వినియోగించి ఎక్కడైతే కౌన్సిలర్లు చైర్మన్ గారి ఇంటి దగ్గర ఉన్నారో ఆ ఇంటి చుట్టూ ఉన్న సీసీ కెమెరాలని ధ్వంసం చేయడం ఒక విధ్వంసాన్ని సృష్టిస్తున్నారు. మేమేదో ప్రజాస్వామ్య పరిరక్షకులు అని చెప్పి కబుర్లు కాకరకాయలు చెప్తే కుదరదు, వాస్తవాల్లో కనిపించాలి. ఒక మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక కోసం ఎంతగా తెగబడి ఎంతగా మీరు ముందుకెళ్తూ ఉన్నారంటే ఈ రాష్ట్రంలో రాజ్యాంగాలు పనిచేయట్లేదా? ఈ రాష్ట్రంలో కొత్త రాజ్యాంగాలు మీరు రాసుకుని వాటిని అమలు చేస్తారా అని మేము అడుగుతున్నాం. ఇవాళ చూస్తాం పరిస్థితి ఇలాగే ఉంటే రేపు వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరూ కూడా తుని వెళ్తాం, తుని చేరుకుంటాం. ఎంత దుర్మార్గాలు ఎంత దౌర్జన్యాలు చేస్తారో అది కూడా మేము కూడా చూస్తామని చెప్పి చెప్తున్నాం.
నేను ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నా. మీరు స్థానిక అధికారుల మీద వదిలేస్తే కుదరదు. ఇంత ఉద్రిక్త వాతావరణం ఉంది కనుక మీరే అక్కడికి స్వయంగా వెళ్ళి దగ్గరుండి ఎన్నికని పర్యవేక్షించాలని వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. సాక్షాత్తు ఎవరైతే పోలీస్ అధికారులు అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.